Nellore city నలభై ఏడవ డివిజన్ పరిధిలోని కుక్కలగుంట, రాజేంద్రనగర్, ఉయ్యాల కాలువ, మహాలక్ష్మి గుడి సెంటర్, కామాటి వీధి దర్గా, మసీదు సెంటర్ తదితర ప్రాంతాల్లో దోమల నివారణ కార్యక్రమాలు విస్తృతంగా నిర్వహించారు. టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జ్ ధర్మవరం సుబ్బారావు నేతృత్వంలో నలభై ఏడవ division T D P incharge doctor Ganesh Kumar ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కాలువల్లో ఆయిల్ బాల్స్ వేసి దోమల పెరుగుదల నివారణ, డెంగ్యూ–మలేరియా వంటి వ్యాధుల నుంచి ప్రజలను రక్షించేందుకు చర్యలు చేపట్టారు. ఖాళీ స్థలాల్లో పేరుకుపోయిన చెత్తను స్వయంగా ధర్మవరం సుబ్బారావు, doctor Ganesh Kumar, political team, మహిళా టీం చెత్తను తొలగించి స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా పరిసరాలను శుభ్రపరిచారు. ఈ కార్యక్రమంలో నలభై ఏడవ డివిజన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తల్లికి వందనం అందుతుందా? అన్న క్యాంటీన్ అన్నీ ఎలా ఉన్నాయి? అలాగే స్కూల్స్ విఆర్ స్కూల్లో మీకు రాలేదు, నెక్స్ట్ విడతలో కూడా మేము ఇప్పిస్తాం. ఆల్రెడీ పేరు కూడా పెట్టుంది, నెక్స్ట్ విడతలో ఇప్పిస్తాం. ఇంకా పార్కులు అన్నీ ఎలా ఏ విధంగా డెవలప్ చేస్తున్నారు చెప్పండి.
హలో
ఏమైనా మీకు ఎలా ఉన్నాయి? ఎక్కడ ఒక చుక్క నీరు కూడా నిలవకుండా ప్రజలకు ఇబ్బందులా కలిగించడం జరిగింది.
Thank you sir, భర్త బాగా
ధర్మవరం సుబ్బారావు గారు టీం మటుకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మొన్న చినుకులకు కూడా ఆహార పదార్థాలు కానీ దుప్పట్లు పట్టలు అన్నీ ఇచ్చారు. మేము మేము కూడా తీసి స్వీకరించాం అంతే.
పొంగూరు
కనపడేది మీరే, చూడబడలేదు అంతా.
మీకు అర్థం, నేను చెప్పింది కూడా అదే. మీకు రాను రానితో రానిచో మీరు మాకు ఇవ్వండి, అవి ఆన్లైన్లో పెడతాము. నారాయణ సార్ ద్వారా మనం మనం స్థలం వచ్చేట్టు మనం ఏర్పాటు చేస్తాం. అందరికి, పేదవాళ్ళందరికీ, అర్హులైన అందరికీ మనం స్థలం ఏర్పాటు చేసే విధంగా ఆన్లైన్లో అప్డేట్ చేస్తాం.
అమ్మా, ఇప్పుడు కాలువలు మీకు మీ ఇళ్ళ కాడ ఎలా ఉంది? మీ వీధులు కానీ కాలువలు కానీ ఎలా ఉన్నాయమ్మా? చేస్తున్నారా? జనాలు వస్తున్నాం కదా, మా వాళ్ళు తిరుగుతున్నారా? మా టీం తిరుగుతుందా? ఇదంతా Narayana sir team. Narayana sir అంటే పొద్దున్న లేచి ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రజలు సురక్షితంగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, దోమలు నివారించాలని చెప్తున్నారు. ఈరోజు మేము దోమల కోసం ప్రత్యేకంగా ఆయిల్ బాల్స్ వేసి దోమలు ఎదగకుండా. నమస్కారాలు. ఈరోజు నలభై ఏడు నలభై ఎనిమిది సంబంధించిన ఉయ్యాల కాలవ, అలాగే కాలవలు అంటే ప్రతి వీధిలో కాలవలు ఉంటేనే వర్షం నీళ్లు పోయేదానికి వీలు. ఈసారి ఏంటంటే అన్ని ప్రాంతాల్లో షీల్డ్ తీసాం. నెల్లూరు నెంబర్ వన్ అని మంత్రి గారు చెప్పడం జరిగింది. అలాగే ప్రజలు కూడా మంత్రి గారి ఆధ్వర్యంలో అన్ని కూడా నెంబర్ వన్గా ఎక్కడ కూడా నీళ్లు నిలిచిన దాఖలాలు లేవు. బాగా ఈ షిల్టు డీ షిల్ట్ వల్ల అన్నీ కూడా అన్ని ప్రాంతాలు చాలా ఆ ప్రజలు ఆనందంగా ఉంటారు. బాగా మాకెక్కడ కూడా వాకిల్లో కానీ ఎక్కడ కూడా నీళ్లు లేవని చెప్పడం, మేము కూడా ఈ రెండు డివిజన్లు నలభై ఆరులో కూడా చూసాము, ఎక్కడ కూడా నీళ్లు లేవు. ఈరోజు మన మున్సిపల్ సిబ్బంది ఆధ్వర్యంలో ఆయిల్ బాల్స్ వేయడం జరుగుతుంది. ఎందుకంటే దోమలు నివారించాలంటే ఆయిల్ బాల్స్ ఎంతో ముఖ్యం. గతంలో కూడా చాలా మేము ఇంతకుముందు కౌన్సిలర్ ఉన్నప్పుడు, కార్పొరేటర్ ఉన్నప్పుడు గతంలో చాలాసార్లు ఆయిల్ బాల్స్ వేసాం. కానీ ఈ మధ్య కాలంలో కొద్దిగా ఆయిల్ బాల్స్ వేయడం చాలా వరకు తగ్గింది. కార్పొరేషన్ సిబ్బంది గారు, కమిషనర్ గారు కూడా ఆయిల్ బాల్స్ మీద శ్రద్ధ పెట్టాలని ఆలోచిస్తున్నాం. ఎందువల్లంటే ఆయిల్ బాల్స్ వల్ల దోమలు డెవలప్ కాకుండా ఆ కాలువలు వేస్తే ఆ ఆయిల్తో ఆ దోమల్ని పైకి కాకుండా పైకి రానికుండా చేస్తుంది. అలాగే వాటి గుడ్లు పిగలకుండా, పిగిలిన పిల్లలు కూడా బయట రాలేకుండా అక్కడే శాశ్వతంగా కిందనే ఉండిపోవడం జరుగుతుంది. అందువల్ల వాటికి నిర్మూలించాలంటే ఆయిల్ బాల్స్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అన్ని కాలువల్లో కూడా వేయాలి. ఈరోజు నలభై ఏడు నలభై ఎనిమిది డివిజన్లో మేమందరం కూడా యాభై నాలుగు యాభై ఐదు బూతులు, అలాగే యాభై రెండు యాభై మూడు బూతుల్లో కూడా మేము ఆ కాలువల్లో అన్నింటిలో ఈరోజు ఆయిల్ బాల్స్ మా టీం అంతా వచ్చారు. అందరూ కలిసి ఈరోజు అద్దంకి చంద్ర, అలాగే మా పాష సుధా, మన గణేష్ కుమారు, భాస్కరు, కంచి కృష్ణ, మన సారిక, మన విజయలక్ష్మి, వీళ్ళందరూ కూడా మాకు మన లక్ష్మి, వీళ్ళందరూ కూడా తోడుండి ఆయిల్ బాల్స్ వేయడానికని రోడ్లు నిర్మూలన అంటే ఎక్కడైనా చెత్త పేరుకు పైన చెత్త శుభ్రం చేయడంలో అందరూ తోడ్పడ్డారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు, అలాగే టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ పొలిటికల్ టీం, మహిళా టీంతో ఇక్కడ పర్యటన చేయడం జరిగింది. ఇక్కడ ఖాళీ ప్రాంతాలు అయితే ఉన్నాయో అవన్నీ శుభ్రం చేసి దోమలు నిరా నివారించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. దోమల నివారణ కోసం ఇవాళ ఆయిల్ బాల్స్ ఆయిల్ బాల్స్ అనేది ఈ నీటిలో వదలడం జరిగింది. ఈ ఆయిల్ బాల్స్ వల్ల నీటిలో వదలంగానే ఆ నీరు అవి మెల్లగా కరిగిపోయి వాటిలో వచ్చే నూనె ఒక పై పొరలాగా నీరు, ఆ కాలువ నీరు పై పొరలాగా ఏర్పడి ఈ దోమలను మెల్లగా ఆక్సిజన్ సరఫరా తగ్గించే విధంగా వాళ్ళకి అందకుండా చేసి మెల్లగా ఆ దోమల లార్వాలను చనిపోతాయి. సో ఈ విధంగా మనం దోమలు నివారించే కార్యం చేపట్టడం జరిగింది. ఈరోజు యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు బూత్లలో ఈరోజు ఫార్టీ సెవెన్ డివిజన్లో ఇక్కడ దోమలు ఆయిల్ బాల్స్ కాలువలో వేయడం జరిగింది. ఈ ఆయిల్ బాల్స్ అనేది ముఖ్యంగా నీటి నిల్వ ప్రాంతంలో మనం వాడతాము. డెంగ్యూ–మలేరియా, చికెన్ గునియా వంటి అనేక ప్రాణాంతక రోగాల నుంచి ప్రజలను కాపాడేందుకు ఈరోజు ఆయిల్ బాల్స్ కాలువలో వేయడం జరిగింది. ఎక్కడైతే నీటి నిల్వ ప్రాంతాల్లో ఆయిల్ బాల్స్ వేయడం జరిగింది. ఈరోజు దోమల నివారణ చర్యలో భాగంగా ఇవాళ అన్ని ఏరియాస్లో ఆయిల్ బాల్స్ వేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
నారాయణ సార్ గారికి నమస్కారం. మంత్రి నారాయణ సార్ గారికి నమస్కారం. ఇక్కడ ధర్మవరం సుబ్బారావు అన్న గణేష్ బాబు మాకు ఇక్కడ బాగా అన్ని సౌకర్యంగా చేస్తున్నాడు. ఏమి అడిగినా కానీ మాకు ఆపదలో ఆదుకుంటా ఉన్నారు. కాలువలు దోమల మందు కొట్టి దోమల ఆయిల్ బాల్స్ వేశారు. దోమలు బెడద ఎక్కువగా ఉండటం వల్ల మేము ఫిర్యాదు చేయటం వల్ల దా దోమల మందు వేశారు.
మంత్రి నారాయణ స్వామి గారు సార్ గారికి నమస్కారము. ఇక్కడ మాకు ఏ బాధలు లేకుండా ధర్మవరం సుబ్బారావు గారు వాళ్ళ కొడుకు గణేష్ బాబు మాకు అన్ని అందుబాటులో సహాయం చేస్తున్నారు. మీ మేలు మేము మర్చిపోము తండ్రి. ఇదిగో మాకు పొద్దున్న లేచి ఇదంతా క్లీన్ చేసి కాలువలన్నీ శుభ్రం చేసి దోమల మందు ప్యాకెట్లు కాలువల్లో వేసిపోయారు. మాకు ఇంకేం కావాలి? మీ మీ మీరు బాగా గెలవాలని మేము కోరుకుంటున్నాం. మాకు ఈ ధర్మవరం సుబ్బారావే మాకు ఆదరవ. ఇక్కడ ఆయన కొడుకు ఇప్పుడు మాకు అన్నీ అడిగడిగి చేపిస్తున్నాడు. అంతేనా?
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఇంటింటికి మంత్రి నారాయణ అభివృద్ధి సంక్షేమం. నిరంతర శ్రామికుడు, అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, వాటితో పాటు స్థానిక యాభై నాలుగవ డివిజన్ ప్రజల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు యాభై మూడు, యాభై నాలుగవ డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జి షేక్ జహీర్ ఆధ్వర్యంలో ఇంటింటికి మంత్రివర్యులు నారాయణ గారి అభివృద్ధి మరియు సంక్షేమం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సోమవారం నుంచి ప్రజల్లోకి వెళ్తూ నారాయణ గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ఇంటింటికి వెళ్లి ప్రచారం చేస్తున్న జహీర్ మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలకు అభినందనలు. ఇట్లు యాభై మూడు, యాభై నాలుగవ డివిజన్ల క్లస్టర్ టీడీపీ కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. నెల్లూరు నగరంలో మంత్రివర్యులు నారాయణ గారి యొక్క సూచనలతో ఇంటింటికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.